అమ్మ నాకు బతకాలనుంది నేను ఇక్కడ ఉండలేను నా భర్త రోజు నన్ను కొడుతున్నాడు నేను భరించలేకపోతున్నా అంటూ ఢిల్లీలో ఉన్న పేరెంట్స్ కు ఏడుస్తూ ఫోన్ చేసి చెప్పింది హర్షిత కానీ దూరంగా ఉన్న పేరెంట్స్ ఓదార్చారు అయితే కొన్ని రోజులకే ఓ కారు డిక్కీలో శవమైంది చిన్న చిన్న దొంగతనాలు జరిగితేనే గంటల వ్యవధిలో దొంగల పట్టుకునే యూకే లో భార్యను చంపేసి కనిపించకుండా పోయిన భర్త ఆచూకీని ఎప్పటికీ కనిపెట్టలేకపోతున్నారు అసలు హర్షితను భర్త పంకజ్ ఎందుకు చంపాడు ఆ రోజు ఏం జరిగింది యూకే పోలీసులు పంకజ్ కు కోర్టుగా ఉన్నారా అనేది స్టోరీలో చూద్దాం

వెళ్ళాక ట్రావెలింగ్ నేచర్ కి సంబంధించిన వీడియోలను తన ఇన్స్టాలో అప్లోడ్ చేసుకోవచ్చు అనుకుంది అలాగే అక్కడే స్కూల్ పిల్లలకు ట్యూషన్ అని అలా తన విష్ కూడా ఫుల్ఫిల్ అవుతుంది అని ఆశపడింది ఇక సంబంధం ఓకే అయిపోయింది హర్షిత అంటే పంకజ్ డైలీ ఫోన్ లో మాట్లాడుకునేవారు ఒకరి ఇష్టాలు మరొకరు షేర్ చేసుకోవడం మొదలు పెట్టారు పెళ్లి తర్వాత ఎలా ఉండాలి అన్న విషయాలపై కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు అలా డైలీ ఫోన్ లో ఎంతో మంచిగా మాట్లాడుతూ ఉండడంతో కాబోయే భర్త ఎంతో మంచివాడని తనను బాగా చూసుకుంటాడని అర్థమైంది ఇక కొత్త జీవితం జీవితంపై ఎన్నో ఆశలు పెట్టుకుంది హర్షిత బంధుమిత్రుల సమక్షంలో ఆగస్టు రెండు వేల ఇరవై మూడులో పెళ్లిని చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేశారు పెళ్ళైన దాదాపు ఏడు నెలల వరకు ఇండియాలోనే ఉన్నాడు పంకజ్ కరెక్ట్ గా వీరు యూకే కు వెళ్లే వన్ మంత్ ముందు అంటే రెండు మార్చి ఇరవై రెండున పెద్దగా రిసెప్షన్ కూడా ఏర్పాటు చేశారు ఏప్రిల్ ముప్పైనా దంపతులు యూకే కి వెళ్లారు అయితే యూకే వెళ్లిన తర్వాతే పంకజ్ అసలు రూపం బయటపడింది కంపెనీలో పనిచేసినట్టు చెప్పిన పంకజ్ వాస్తవానికి పిజ్జా డెలివరీ బాయ్ గా పనిచేస్తూ స్టూడెంట్ వేసా మీద అక్కడ ఉంటున్నాడని అర్థమైంది ఇంకా హర్షిత తన కుటుంబానికి ఇది చెప్పగానే వారు కూడా షాక్ అయ్యారు అబద్దాలు నమ్మి కూతురు గొంతు కోసేశామని నెత్తి నోరు బాధకున్నారు కానీ అల్లుడిని అప్పటికి ఏమీ చేయలేని పరిస్థితి దీంతో కూతురునే కాంప్రమైజ్ అవ్వాలని అల్లుడు మంచి ఉద్యోగంలో చేరేలా మోటివేట్ చేయాలని సర్ది చెప్పారు ఇక దీంతో అక్కడే ఓ గోడౌన్ లో జాబ్ సంపాదించింది హర్షిత అటు ఇంటిని ఇటు వర్క్ ని మెయింటైన్ చేస్తూ భర్తకు ఆర్థికంగా సహాయం చేయటం మొదలు పెట్టింది తన పడుతున్న కష్టం చూసైనా భర్త మారుతాడని అనుకుంటే మరింత సోమరిగా మారిపోయాడు పంకజ్ రోజంతా ఇంట్లోనే ఉంటూ హర్షత వర్క్ నుంచి రాగానే హింసించటం మొదలు పెట్టాడు కట్నం తీసుకురావాలని కొట్టేవాడు మీ అమ్మా నాన్నలు ఇచ్చిన కట్నం సరిపోలేదు మరింత పంపించాలని అడగమని ప్రజలు చేసేవాడు అంతేకాకుండా హర్షత బ్యాంక్ అకౌంట్స్ ని కూడా పంకజ్ తన హ్యాండ్ ఓవర్ లో తీసుకున్నాడు హర్షత సంపాదించిన ప్రతి రూపాయి కూడా తన వ్యసనాలకు ఖర్చు పెట్టుకుంటూ ఉన్నాడు మొదట్లో తన భర్త చేస్తున్న అరాచకాల గురించి ఇంట్లో చెప్పలేదు అదే హర్షిత చేసిన పెద్ద తప్పైంది ముందే చెప్పి ఉండుంటే భర్త మారుతాడు లేని గుడ్డిగా నమ్మి ప్రాణాల మీదకు తెచ్చుకుంది హర్షిత ఇక హర్షితకి ఎంతో ఇష్టమైన ట్రావెలింగ్ వీడియోస్ కూడా తీయడానికి ఒప్పుకునేవాడు కాదు ఇన్స్టాగ్రామ్ లో ఎటువంటి ఫోటోలు అప్లోడ్ చేయద్దనేవాడు హర్షిత రెడీ అయినా మేకప్ వేసుకున్నా మంచి డ్రెస్ వేసుకున్నా కూడా అసలు ఒప్పుకునేవాడు కాదు చావ బాధేవాడు చివరికి హర్షిత వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడుతున్నా కూడా చిరాకు పడేవాడు భర్త వేధింపులు మరింత ఎక్కువ కావడంతో ఆగస్టు లో ఇంటి నుంచి పారిపోయింది హర్షిత ఇంటి నుంచి బయటకు వచ్చేసేటప్పుడు తన తండ్రికి ఫోన్ చేసింది పంకజ్ నన్ను కొడుతున్నాడని తప్పించుకున్నానని హర్షిత చెప్పింది ఆమె వీధిలోకి పరిగెత్తిన పంకజ్ వెంటాడ మరీ కొట్టినట్లు తండ్రికి చెప్పుకుని ఏడ్చింది తన భర్త తనను చావగొడుతుంటే స్థానికంగా ఉండే ఓ వ్యక్తి అడ్డుకున్నాడు దీంతో పంకజ్ ఎక్కడ కేసు అవుతుందని ఆగిపోయాడు ఇక అక్కడి నుంచి పారిపోయింది హర్షిత హర్షత తండ్రి తనకు తెలిసిన వారు ఆ ఏరియాలో ఉండడంతో ఫోన్ చేసి హర్షతను తీసుకెళ్లమన్న ఆ దూరపు బంధువుల ఇంటి నుంచి హర్షిత తండ్రికి కాల్ చేసింది నాకు బ్రతకాలనే ఉంది ఇక్కడ ఉండలేను ఇంటికి వచ్చేస్తాను అంటూ ఏడ్చింది ఆ తర్వాత అలాగే ఇక్కడ పెద్దలందరూ కలిసి మాట్లాడటంతో మళ్ళీ భర్త దగ్గరికి వెళ్ళింది హర్షత కానీ పంకజ్ రెండు రోజులు బాగానే ఉన్నా ఆ తర్వాత మామూలే దీంతో స్థానికంగా ఉన్న పోలీస్ స్టేషన్ వెళ్లి కేసు పెట్టింది సెప్టెంబర్ లో కేసు పెట్టింది హర్షిత దీంతో గృహహింస రక్షణ ఆర్డర్ రావడంతో కాస్త సేఫ్ అయింది అయితే తాను మారిపో చెప్పడంతో నమ్మి భర్తతో పాటు వెళ్ళింది హర్షిత తన లైఫ్ లో చేసిన అతి పెద్ద తప్పు అదే నవంబర్ పదిన చివరి హర్షిత తన ఫ్యామిలీతో మాట్లాడింది రాత్రి భోజనం వండుకున్నానని పంకజ్ ఇంటికి వచ్చే వరకు వేచి చూస్తానని హర్షిత తన చెల్లి సోనియా కి చెప్పింది వాళ్ళిద్దరూ కూడా ఫోన్ లో మాట్లాడుకుంటూ ఉండగానే పంకజ్ వచ్చి డోర్ బెల్ కొట్టాడు తన చెల్లికి రేపు ఫోన్ చేస్తానని ఫోన్ పెట్టేసింది ఆ తర్వాత రోజు హర్షిత ఫోన్ చేయకపోవడంతో ఏదైనా పనిలో ఉందేమో అని ఫ్యామిలీ మెంబర్స్ అనుకున్నారు కానీ ఆ తర్వాత రోజు కూడా ఫోన్ రాకపోవడంతో హర్షితకు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది దీంతో ఏమైనా జరిగిందేమో అని పంకజ్ కి ఫోన్ చేస్తే అతని ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ రావడంతో ఇండియాలో ఉన్న వాళ్ళంతా కూడా భయపడ్డారు మొత్తానికి ఏదో జరిగింది అని చేసుకున్నారు వెంటనే యూకే లో ఉన్న ఇండియా ఎంబసీతో పాటు అక్కడే స్థానికంగా ఉంటున్న తమ బంధువులకు కూడా ఫోన్ చేసి హర్షత ఇంటికి వెళ్లాలని చెప్పారు హర్షత రిలేటివ్స్ అక్కడికి వెళితే ఇంటికి లాక్ చేసి ఉండడంతో వాళ్ళ పేరెంట్స్ కి ఫోన్ చేసి అదే చెప్పారు ఇక పోలీసుల రంగంలోకి దిగి హర్షత గురించి వెతక చేశారు అప్పుడే ఓ కారు లేడీ డెడ్ బాడీ ఉందని పోలీసులకు ఇన్ఫర్మేషన్ వచ్చింది వాళ్ళు చెప్పిన ఈస్ట్ లండన్ లోని ఇల్ఫోర్డ్ లో ఉన్న రోడ్ లో పార్క్ చేసి ఉన్న ఓ కారు దగ్గర చూస్తే అందులో చనిపోయి ఉంది హర్షిత బాడీని స్వాధీనం చేసుకుని పోస్ట్ మార్టం పంపించారు హర్షిత బాడీ నవంబర్ పద్నాలుగు గుర్తించారు కానీ ఆమె భర్త పంకజ్ ఏమైపోయాడో ఎవరికీ తెలియదు దీంతో అతని కోసం వెతకడం స్టార్ట్ చేశారు ఇదిలా ఉండగా హర్షితను గొంతు నిలువ చంపినట్టు పోస్ట్మార్టం రిపోర్ట్ లో తెలియదు నవంబర్ పదిన సాయంత్రం ఏడు గంటల నుండి ఎనిమిది గంటల మధ్య మృతి చెందిందని పోస్టుమార్టం రిపోర్ట్ లో క్లియర్ గా ఉంది అంటే చెల్లితో మాట్లాడిన గంటలోనే చనిపోయింది హర్షిత హర్షత శవాన్ని కారు డిక్కీలో వేసుకుని పంకజ్ దాదాపు నూట నలభై ఐదు కిలోమీటర్ల ప్రయాణించి కారు దగ్గర పార్క్ చేశాడు ఈ నవంబర్ పది నుంచి పద్నాలుగు వరకు హర్షత శవాన్ని వెతకడానికి దాదాపుగా అరవై మంది డిటెక్టివ్ లు పాల్గొన్నారు ఈ విషయాన్ని ఇండియన్ ఎంసీ కి కన్ఫర్మ్ చేశారు హర్షిత హత్య కేసు ఇంగ్లాండ్ మొత్తాన్ని షేక్ చేసింది కేసుని త్వరగా సాల్వ్ చేయాలని లండన్ పోలీసులపై ప్రెజర్ ఎక్కువైంది ఇక హర్షిత ఇంటి దగ్గర నుంచి ఉన్న అన్ని సిసిటివీలను చెక్ చేశారు పోలీసులు నవంబర్ పదిన రాత్రి తొమ్మిది గంటలకు ఓ బ్లాక్ జాకెట్ వేసుకుని ఉన్న పంకజ్ చాలా టెన్షన్ గా కారు తీసి వెళ్లడం రికార్డ్ అయింది ఆ తర్వాత అంటే నవంబర్ పదకొండున ప్యాంకేజ్ ఆల్ఫ్రెడ్ ప్రాంతం జేఫీ రోడ్ దగ్గర కిందికి వెళ్లే రైల్వే స్టేషన్ వైపు నడుస్తూ తలపై బ్లాక్ బ్యాగ్ ను మోస్తూ ఉండడాన్ని సిసిటివి ఫుటేజ్ లో చూశారు హర్షిత బాడీని కారు డిక్కీలో వదిలేసి నవంబర్ పదకొండున తన ఇండియన్ పాస్పోర్ట్ ని యూజ్ చేసి యూకే నుంచి బయలుదేరినట్లు పోలీసులు గుర్తించారు అంటే అతను ఇండియా చేరుకున్నాడు అంటే హర్ష అతను ప్లాన్ ప్రకారమే చంపేసి ముందుగా బుక్ చేసుకున్న ఫ్లైట్ టికెట్ ద్వారా ఇండియాకి వెళ్లిపోయినట్లు పోలీసులకు అర్థమైంది అయితే అంతవరకే తెలుసు కానీ ఇండియా వచ్చిన తర్వాత పంకజ్ ఏమయ్యాడో ఎవరికి అర్థం కాలేదు ఇక పంకజ్ ఇండియా చేరుకున్నాడని ఇండియా కూడా కన్ఫామ్ చేసింది ఈ కేసు ని మొత్తానికి ఇండియాకే ట్రాన్స్ఫర్ చేశారు అయితే నవంబర్ పన్నెండో తేదీన పంకజ్ ఢిల్లీ చేరుకున్నా కూడా తన ఐడెంటిటీ ఎక్కడా బయటకు రాకుండా మేనేజ్ చేశాడు అలా చానాళ్ళే గడిపాడు అయితే డబ్బులు బాగా అవసరం కావడంతో రెండు వేల ఇరవై ఐదు మార్చి నాలుగు తేదీన తన ఏటీఎం ద్వారా డబ్బులు డ్రా చేశాడు అప్పుడే పంకజ్ ఇంకా ఢిల్లీలోనే ఉన్నాడని అర్థమైంది దీంతో ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టారు పోలీసులు మార్చి తేదీన తన ఫోన్ ని ఆటో డ్రైవర్ కమ్మాడు డబ్బుల కోసం ఫోన్ ని అతనికి అక్కడి నుంచి మకా మార్చేశాడు పంకజ్ ఇక ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పంకజ్ అడ్రస్ తెలియదు అతని కోసం పోలీసులు అయితే వెతుకుతూనే ఉన్నారు కానీ ఆచూకీ మాత్రం కనిపెట్టలేకపోతున్నారు తన కూతురిని అత్యంత దారుణంగా చంపేసి ఢిల్లీ వీధుల్లో రాజాల తిరుగుతున్న పంకజ్ ని వెంటనే పట్టుకుని కఠినంగా శిక్ష హర్షిత తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు మరి వారికి ఎప్పుడు న్యాయం జరుగుతుంది పంకజ్ మాత్రం ఇంకా తిరుగుతూనే ఉన్నాడు ఇలాంటి దుర్మార్గుడిని ఏం చెయ్యాలి తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి కోసం మై అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి